జై శ్రీరామ్, జై హనుమాన్. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మనకి జాతకంలో అష్టమ శని, అర్ధాష్టమ శని ఇలా ఉంది అంటే ఆంజనేయ స్వామికి పూజ చేయమని పండితులు చెప్తారు. ఆంజనేయ స్వామికి పూజ చేయడం ద్వారా శనీశ్వరుడు శాంతిస్తాడని. ఆంజనేయ స్వామికి శనీశ్వరుడికి సంబంధం ఏంటి? లంకాధిపతి అయిన రావణాసురుడు తన భార్య కడుపుతో ఉండడంతో డెలివరీ టైంకి అన్ని గ్రహాలు వాళ్ళకు అనుకూలంగా ఉండాలని అన్ని గ్రహాలను బంధించాడంట. బంధించడంతో కరెక్ట్గా డెలివరీ టైంకి శనీశ్వరుడు తన స్థానాన్ని మార్చుకున్నాడు. స్థానం మారడం వల్ల తనకు పుట్టిన కొడుకుకి అపమృత్యు దోషం కలిగిందని తెలుసుకున్న రావణాసురుడు శనీశ్వరుడి దగ్గరికి వెళ్ళి శనీశ్వరుడిని కారాగారంలో బంధించాడట. అలా కారాగారంలో బంధించిన రావణాసురుడిని చూసిన ఆంజనేయ స్వామి అతన్ని విడిపించి తీసుకొని వచ్చాడు. అలా విడిపించినందుకు ఆంజనేయ స్వామికి శనీశ్వరుడు వరం ప్రసాదించాడు. ఎవరైతే నిన్ను పూజిస్తారో వారికి నా వల్ల ఎలాంటి బాధలు కలగవని వరం ఇచ్చాడు. అందుకనే ఆంజనేయ స్వామిని పూజిస్తే శనీశ్వరుడు శాంతిస్తాడని మనకి వేదాలు చెబుతున్నాయి. జై శ్రీరామ్, జై హనుమాన్.